యువకులు, ఉత్సాహవంతులు, ఉన్నత విద్యావంతులు, సరస్వతి పుత్రులు, ఎంబీఏ, ఎంఏ, ఎల్ఎల్బి పూర్తి చేసి ఉద్యోగాల కోసం వెంపర్లాడకుండా స్వయం ఉపాధి కోసం మెడికల్ షాప్ పెట్టుకొని ఆర్ఎంపీ డాక్టర్గా ప్రజలకు సుపరిచితమై ఎన్నో సంవత్సరాల నుంచి వైద్య సేవ అందిస్తూ ప్రజల పెద్దల నీరాజనాలు అందుకోవడమే కాకుండా పంచాయతీని అభివృద్ధి పథంలో నడిపించాలని, ప్రజలకు సుభిక్షమైన పాలన అందించాలని కంకణం కట్టుకొని గత పంచాయతీ ఎన్నికల్లో ప్రజల అభీష్టం మేరకు పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్గా పోటీ చేసి అధిక మెజార్టీతో గెలుపొందడమే కాకుండా పాలకవర్గాన్ని కూడా కైవసం చేసుకొని పంచాయతీని ఉన్నతగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్న కారుణ్యులు, తల్లిదండ్రులు ఇరువురు నిరంతర పారిశ్రామికులు. వాళ్ళ ప్రతి రక్త చుక్కలను చెమట బిందువులుగా మార్చుకొని తన సంతానమును కంటికి రెప్పలా చూసుకుంటూ ఎటువంటి లోటు లేకుండా పెంచి పోషించడమే కాకుండా సంఘంలో ఉన్నతులుగా తీర్చిదిద్దిన లక్ష్మీనారాయణ అనంతలక్ష్మిల రుణం తీర్చుకోలేనిది, వాళ్ళ పెంచిన పెంపకం మరువలేనిది. అలాగే తనకు అన్ని విధాలుగా రాజకీయంగా, విద్యాపరంగా తన సంపూర్ణ సహకారం అందిస్తున్న అన్నయ్య శ్రీనివాస్ ఉన్నతమైన ఉద్యోగం చేస్తూ ఈ గ్రామాభివృద్ధిలో భాగంగా తన సంపూర్ణ మద్దతును అందిస్తున్నారు. అలాగే గత పంచాయతీ ఎన్నికలో అతిరథ మహారథులు పోటీని కూడా ఢీకొట్టి ప్రజల మద్దతు అందుకొని పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపించిన కంకణం కట్టుకున్నా ప్రభుత్వం అనుకున్నంత నిధులు మంజూరు చేయలేక ఆశించినంత అభివృద్ధి చేయలేకపోయిన మదన పడుతున్నారు. సంక్షేమ పథకాలు నిజమైన అర్హులకు అందిస్తున్నామని అంటూ సర్పంచ్ వెంకటాపురం సర్పంచ్ ముంగి గంగరాజు గారి గురించి తెలుసుకుందాం.
నా పేరు ముంగి గంగరాజు.
గట్టిగా
మాది ఈస్ట్ గోదావరి డిస్టిక్ రంగంపేట మండలం వెంకటాపురం గ్రామానికి నేను గత మూడు సంవత్సరాలుగా సర్పంచ్గా సేవలు అందిస్తూ ఉన్నాను.
ఆపే
నేను ఎంబీఏ, డిఫార్మసీ, ఎల్ఎల్బి, తర్వాత ఎంఏ జర్నలిజం కూడా చేయడం జరిగింది. అయినా ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో, మంచి చేయాలన్న ఆలోచనతో గత ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది.
గట్టిగా మాట్లాడండి. గట్టి మాట్లాడండి సరే.
మా గ్రామ ప్రజలందరూ కూడా వారందరి రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేనిది. అలాగే గత ఈ మూడు సంవత్సరాల నుంచి ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా మా గ్రామానికి కొన్ని అనేక సమస్యలు ఉన్నాయి.
ఇంకా సౌండ్ పెంచండి.
అందులో మా మాకు వచ్చినటువంటి నిధులతో పాటు ఇంకా మండల పరిషత్ అయినైతేనేమి, తర్వాత ఈ జిల్లా పరిషత్ అయితేనేమి, ఎమ్మెల్యే గారి ద్వారా కూడా కొన్ని పనులు కూడా చేయించడం జరిగింది నా హయాంలో. అందులో మరీ ముఖ్యంగా అక్కడ మాది చాలా మెట్ట ప్రాంతం, అక్కడ వాటర్ సమస్య చాలా ఎక్కువ ఉండేది. అక్కడ ఎమ్మెల్యే గారి సపోర్ట్తో అలాగే ఇక్కడ లోకల్ లోకల్గా ఉన్న నాయకత్వాన్ని అందరినీ కూడా కలుపుకుంటా పోయి అక్కడ మనం అక్కడ tank water tank with water అక్కడ బోరు ఒకటి కొట్టించి ఆ తర్వాత అక్కడ వాటర్ ట్యాంకులు కూడా నిర్మాణం చేసి ఆ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ఆ వాటర్ ఇబ్బంది లేకుండా తాగునీరు, అలాగే వాడుకోవడానికి వచ్చే ఈ డ్రింకింగ్ వాటర్ కాకుండా ఈ మన ఇంట్లో వాడుకునే వాటర్కి సంబంధించిన వాటరింగ్ కూడా వాళ్ళందరికీ కూడా దగ్గరుండి నేనే స్వయంగా చేయించడం జరిగింది. దానివల్ల ఆ ఏరియా మొత్తానికి కూడా వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, గతంలో ఎప్పుడూ కూడా ఈ రకంగా జరగలేదు, మీరు సర్పంచ్ అయిన తర్వాత మాకు ఈ రకంగా ఉందని అక్కడ ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే నా హయాంలో ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా అనేక రకాలైన సంక్షేమ పథకాలు ప్రజలకు అందివ్వడంలోనూ, ఎవరైనా అర్హులన్న వాళ్ళకి అందరికీ కూడా వాళ్ళు ఇవ్వడంలోనూ, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే దాన్ని కూడా సుమారు కోటి రూపాయల పైనే నేను ఊళ్ళో డ్రైనేజీలు వేయించడం జరిగింది. అలాగే చాలా వీధులు ఇబ్బంది అయినప్పుడు అక్కడ కలవట్లు కూడా వేయించడం జరిగింది. అలాగే మన మన గ్రామానికి మేజర్గా ఒక ఒక సిమెంట్ రోడ్డు అక్కడ చాలా ఇబ్బంది అయితే అక్కడ కూడా ఒక సిమెంట్ రోడ్డు కూడా నేను వేయించడం జరిగింది. సుమారుగా ఇక్కడ అలాగే ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి మనం వాళ్ళకి వా ఎప్పుడైనా ఎవరైనా అకాల మరణం చెందినప్పుడు వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారన్న ఉద్దేశంతో అక్కడ ఒక బోరు, అక్కడ వాళ్ళు ఉండడానికి వసతిగా ఉండడానికి ఒక చిన్న షెడ్ కింద వేసి వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది.
చూసావా నువ్వు?
అలాగే అలా చెప్పుకుంటా పోతే ఇంకా మా ఊళ్ళో గ్రామానికి హాస్పిటల్ కూడా లేదు. యాక్చువల్గా వెల్నెస్ క్లినిక్ ఇక్కడ స్థలం కూడా లేకపోతే నేనే స్వయంగా యాక్చువల్గా నేను చేసే వైద్యమే ఆర్ఎంపీ వైద్యం. నాకు అక్కడ హాస్పిటల్ కడితే నా వ్యాపారం కూడా దెబ్బతింటుంది. కానీ తెలుసు, వంద రూపాయలు ఇచ్చి చేసుకునే స్తోమత ఉన్నవాడు నా దగ్గర చేయించుకుంటాడు, ఆ మాత్రం స్తోమత కూడా లేనివాడు కూడా అక్కడ చేయించుకుంటాడు అన్న ఉద్దేశంతో నేను ఖచ్చితంగా మా ఊర్లో హాస్పిటల్ ఉండాలి, స్థలం లేకపోతే స్థలం ఎక్కడో దిక్కున నేను ఏదో రకంగా పురమాయిస్తానని నేను చెప్పేసి మా బంధువుల దగ్గరికి వెళ్ళి నాకు ఈ స్థలం ఇవ్వాలి అని చెప్పేసి సుమారు ఏడు సెంట్లు అంటే పది లక్షల రూపాయల పైచిలుకు ముంగి స్వామి గారు నా మాట కాదనకుండా ఇచ్చి అక్కడ స్థలం ఏర్పాటు చేస్తే వెంటనే ఇమీడియట్గా అక్కడ వెల్నెస్ క్లినిక్ కూడా కట్టించడం జరిగింది. అలాగే ఈ గ్రావెల్ రోడ్లు, ఎందుకంటే మా గ్రామంలో చాలా గ్రావెల్ రోడ్లు, అంటే సిమెంట్ రోడ్లు లేకపోయినా పర్లేదు, కనీసం గ్రావెల్ రోడ్లు కూడా లేని అస్తవ్యస్తమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడకుండా మా గ్రామంలో ఉన్న గ్రావెల్ రో అన్ని రోడ్లు కూడా గ్రావెల్ కూడా తోలించడం జరిగింది. అలాగే చాలా అంటే ఇంకా చెప్పుకుంటా అంటే అన్నీ చెప్పలేను, కానీ సాధ్యమైనంత వరకు అన్నీ చేశానని చెప్పలేను. సాధ్యమైనంత వరకు నా శక్తి మేరకు నేనైతే పనిచేశానని చెప్పేసి మీ అందరికీ కూడా తెలుసు. అలాగే సుమారు అర్హత ఉండి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సుమారు నూట ముప్పై ఐదు మందికి నా హయాంలో నేను పెన్షన్స్ దగ్గరుండి ఇప్పించడం జరిగింది. అలాగే హౌసింగ్ లోన్స్, ఎవరికైతే ఇల్లు కట్టుకుంటున్నారో, పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సుమారుగా నూట ఎనభై మందికి లక్ష ఎనభై వేల చొప్పున గవర్నమెంట్ నుంచి వాళ్ళకు కూడా నేను దగ్గరుండి ఆ పేపర్స్ అన్ని డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని ఆ ఏఈ గారిని వాళ్ళని పట్టుకుని కూడా వాళ్ళందరికీ కూడా ఇప్పించడం జరిగింది. అలాగే ఇంకా ఉన్నాయి చాలా సమస్యలు. లేవా అంటే చాలా సమస్యలు ఉన్నాయి. కానీ రానున్న ఈ రెండు సంవత్సరాల కాలంలో వాటిని కూడా పూర్తి స్థాయిలో మా గ్రామస్తుల సహకారంతో, ఇక్కడ మా ఎమ్మెల్యే గారి సహకారంతో మిగతా పనులు కూడా అన్నీ కూడా పూర్తి చేస్తానని మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, నాకు ఇంత అవకాశం ఇచ్చిన యావన్ మంది వెంకటాపురం గ్రామ ప్రజానీకాన్ని అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఇంకా నాకు నా పదవీకాలం మూడు సంవత్సరాలు అయితే గడిచింది. అలాగే ఇంకా మిగతా రానున్న రెండు సంవత్సరాల్లో కూడా నా వంతుగా నేను చేయాల్సింది ఏదన్నా అంటే, నేను ఫస్ట్ తొలిగుంటానే మాట ఇవ్వడం జరిగింది. ఆర్చ్ దగ్గర నుంచి ఊళ్ళోకి లైటింగ్ వేపిద్దాము, గ్రామం అక్కడ రావడానికి పాములు అవి ఉన్నాయన్న ఉద్దేశంతో అక్కడికి వేయించడం జరిగి వేయించాలని చెప్పేసి నేను చాలా ప్రయత్నం చేశాను. కానీ ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఇక్కడ ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు బట్టి అవి చేయించలేకపోయాం. అదొకటి ఎట్టి పరిస్థితుల్లో ఈ టూ ఈ టూ ఇయర్స్లో కూడా చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదొకటి. తర్వాత నేను హయాంలో మా హయాంలో నేను సర్పంచ్గా నగ్గిన మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత మాకు కొంచెం డ్రింకింగ్ వాటర్ కూడా చిన్న సమస్య ఉంది. ఎందుకంటే అక్కడ ఒక చిన్న వాటర్ ప్లాంట్ ఉంటే దాన్ని కూడా మనం మూయించడం జరిగింది, మెయింటెనెన్స్ చేయలేక. దాని ప్లేస్లో దొంతమూరు నుంచి వచ్చే గోదావరి వాటర్ ప్లాంట్ ఇక్కడ మనం కట్టించి దానికి ఒక చిన్న టబ్ కింద ఏర్పాటు చేసి ఆ ప్రజలందరికీ కూడా అక్కడ వాటరు, ఆ గోదావరి వాటర్ తీసుకు పట్టుకునేటట్టుగా వాళ్ళకు కూడా అదొకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కూడా చేయాలి. అలాగే ఈ మన మంచినీళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు సిమెంట్ రోడ్డు ఒకటి, అది సారీ సిమెంట్ రోడ్డు సగం వరకే వేసామండి, కానీ అది కూడా పూర్తిగా పూర్తి చేయాలి. అలాగే అక్కడ ఒక మన ఆర్చి దగ్గర ఒక బస్ షెల్టర్ రోడ్డు కట్టాలి. ఎందుకంటే అక్కడ సముద్రంపేట నుంచి వెళ్ళే బస్సులు అక్కడ మన గ్రామస్తులందరూ అక్కడ దిగి ఆ ఎండ నుంచుని ఆ బస్సు ఎప్పుడు వద్దో తెలీదు, ఏమవుద్దో తెలీదు, మన వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అక్కడ ఒక ఈ ఒక ఒక బస్ స్టాప్ ఒక బస్ షెల్టర్ రోడ్డు కూడా కట్టి, తర్వాత రానున్న రోజుల్లో మా ఊరికి ఒక గ్రామానికి ఒక బస్సు సదుపాయం కూడా లేదు. దాని మీద కూడా పూర్తిగా నేను ఎమ్మెల్యే గారిని, ప్రభుత్వాన్ని గట్టిగా రిక్వెస్ట్ చేసుకుని మా ఊరికి అది కూడా తెప్పించే ఏర్పాటు చే చేపిస్తానని ఇంత అవకాశం ఇచ్చిన ప్రజానీకానికి అందరికీ thank you అండి.
పంచాయతీలో ఇంకా ఏమైనా సమస్యలుంటే నాయకులు, అధికారులు గుర్తించి సరిపడా నిధులు మంజూరు చేసి అభివృద్ధిలో భాగం కావాలని, సంక్షేమ పథకాలకు నిజమైన అర్హులుంటే ప్రభుత్వం స్పందించి మంజూరు చేసి ఆ నిరుపేదలను ఆదుకోవాలని వెంకటాపురం పంచాయతీ ప్రథమ పౌరుడైన ముంగి గంగరాజు గారు పత్రికాముఖంగా కోరుతున్నారు. పంచాయతీ సర్వతోముఖాభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి, సంక్షేమ పథకాల అమలుకు అవివర కృషి చేస్తున్న సర్పంచ్ గంగరాజు గారికి చేస్తున్న ప్రతి కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి తమ సంపూర్ణ మద్దతు ఇచ్చి అభివృద్ధిలో భాగం కావాలని కోరుకుంటూ, రానున్న కాలంలో ప్రజల అభీష్టం మేరకు కార్యకర్తల, నాయకుల మనోభావాలకు అనుగుణంగా ముందుకు సాగుతూ ఆజన్మాంతం ప్రజాసేవలో, ప్రజోపయోగ కార్యక్రమాలలో, ప్రజా సమస్యల పరిష్కారంలో అందరికంటే ముందుంటానంటున్న గంగరాజు గారికి ప్రతి ఒక్కరూ తమ మద్దతు ఇవ్వాలని ఆశిద్దాం. పంచాయతీ ఉన్నతికి, తన రాజకీయ అభ్యున్నతికి, సంక్షేమ పథకాల అమలుకు సంపూర్ణ సహకారం అంది అందిస్తున్న ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారికి, ఎంపీపీ, జడ్పీటీసీలకు, పంచాయతీ పుర ప్రజలకు, కార్యకర్తలకు, ప్రజలకు పత్రికా ముఖంగా, ఛానల్ ముఖంగా పేరు పేరున వెంకటాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అయిన ముంగి గంగరాజు ప్రత్యేక ధన్యవాదములు, కృతజ్ఞతలు, తృతీయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అలాగే రెండు దశాబ్దాల పైచిలుకు నుండి విజయ వైశాఖ పత్రికను దిగ్విజయంగా నడుపుతూ అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్య వారధి ఉంటూ సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా నేడు vysakhinews ఛానల్ ప్రారంభానికి ప్రారంభిస్తున్న యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు.